పరమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదానం బాబా విభూతిం ఇదమాశ్రయామి.
ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతా స్వరూప సాయిరామ ఎలా అయ్యారో చూద్దాం. భక్తులకు సాధకులకు వారి వారి అభీష్టములు అనుగ్రహించుటే కదా వారి దీక్ష, దానికే కదా ఈ అవతారము. మీరు చేసిన సాధనలు ఏమాత్రము వృధా పోవు, దాని ఫలము ఖండితముగా మీకు లభిస్తుందని బాబా వారు అభయమిస్తున్నారు కదా. 108 లలితా సహస్రనామాల అర్చన చేస్తూ తమ ప్రారబ్ధ కర్మ లబ్ధమైనటువంటి రోగాన్ని పోగొట్టుకునే ప్రయత్నంలోనే ఉన్నటువంటి సాతనూరు గ్రామ నివాసి బ్రాహ్మణుడు ఒకనికి బాబావారే దర్శనమిచ్చి నోట్లో విభూతి వేసి ఆరోగ్యాన్ని నివారణ చేసినారు. రామనామ లిఖిత జపము ఒక పూటైనా చేయాలనేటువంటి ఉత్సాహంతో అదే పట్టుదలతో సాధన చేసిన సిరిపూర్ నివాసి బాబా విషయమై అంతవరకు ఎరుగని రమానందరావు అనే రామభక్తునకు తన గురువు రామదాసుగాను తదుపరి పట్టాభిరాముడుగాను దర్శనం అనుగ్రహించారు. రమణాశ్రమంలో నిలిచినటువంటి అభేదానంద స్వామికి బాబావారు శ్రీ రమణ మహర్షిగా దర్శనము అనుగ్రహించి మరుక్షణమే తన దర్శనము ఇచ్చినారు. శ్రద్ధాభక్తులతో ఆరాధించే భక్తుల పూజా గృహములో వారి పటము నుంచే విభూతిస్తున్నారు. స్వామి బొంబాయి, మంగళూరు, శివమొగ్గ, పుత్తూరు, వరగనేరి, గూగలూరు, కల్లడకుర్చి, బెంగుళూరు మొదలైనటువంటి ఊళ్ళలో వందలాది భక్తులకు స్వామి ఈ రీతి తమ మహాప్రసాదము అనుగ్రహిస్తున్నారు. ఒకచోట షిరిడి బాబా విగ్రహంపై సహజముగా స్పష్టముగా విభూతి అభిషేకం జరుగుతూనే ఉంది. ఆయన వారి పటము నుంచి మాత్రమే కాదు, ఓంకార రూపమున చిత్రము నుంచి శ్రీనివాస, శ్రీరామ, శ్రీకృష్ణ, శివ పంచాయతీ మొదలైనటువంటి పటముల్లో కూడా విభూతి స్వయముగా సృష్టి రాశి రాశిగా పడుతున్నది, భక్తులకు దొరుకుతున్నది, వారి బాధలను తొలగిస్తున్నది. భక్తులు తమ కులదేవతల, ఇష్టదేవతల, గురువుల పటములను పూజాగృహంలో అలంకరించి ఆరాధిస్తుంటారు కదా. ఆ పటంపై కూడా బాబా వారి కరుణాప్రసారం వల్ల విభూతి ఉద్భవమవుతుంది. భక్తులకు గిన్నెలు గిన్నెలు దొరుకుతోంది, పంచుకుంటున్నారు. బాబావారు సర్వదేవతా స్వరూప సాయిరాముడు అనేది నిర్వివాదమైనటువంటి సత్యము. ముందు షిరిడీలో విరాజమానమై ఉండగానే బాబావారు నేనే ఫకీర్ బువా, నేనే బంద్రా మౌలానా, నేనే అక్కల్కోట్ మహారాజు, నేనే మహాలక్ష్మిని, పండరీపురంలో ఉన్నది నేనే, భాగవత మందలి ఏకాదశ స్కందములో ఉద్ధవునికి జ్ఞానం బోధించింది నేనే, ధ్యానములో నీకు ఈ సాయి రూపము కనపడితే ఏమి, లక్ష్మీనారాయణ రూపం కనపడితే ఏమి, రెండు ఒకటే, గణపతి, తల్లి, నువ్వు గణపతికి అర్పించిన నైవేద్యమంతా నాకు చేరింది. నేను దత్తాత్రేయుడు గాణగాపురంలో చేసినటువంటి ప్రార్థన నేను ఇక్కడ విన్నాను అని సెలవిచ్చి సాయిరాముడు సర్వదేవతా స్వరూపుడని స్పష్టముగా ఉద్ఘాటించినారు. సాధనా మార్గములో అడుగుపెట్టే వారందరికీ ఇది సత్యము అని దృఢమవుతుంది. సాయిరామ్.
न मिले ओ मेरे साई,
तू मिले न मिले ओ मेरे साई,
हम आए तेरे दरस को साई,
हम आए तेरे दरस को साई।
तेरे दरस में सुख जीवन का,
तेरे दरस में सुख जीवन का,
निलया प्रशांति नाम तेरे घर का,
निलया प्रशांति नाम तेरे घर का।
आई दीप जले घर घर साई,
साई दीप जले घर घर साई।
हम आए तेरे दरस को साई,
हम आए तेरे दरस को साई,
हम आए तेरे दरस को साई,
हम आए तेरे दरस को साई।
परती में साई राम विराजे,
परती में साई राम विराजे,
भजन पूजन से परती गाजे,
भजन पूजन से परती गाजे।
जन्म जन्म की बूझ पाई,
जन्म जन्म की बूझ पाई,
साई नाम की पूज पाई,
साई नाम की पूज पाई।